Hi friends, look at climate ఛానల్కి తిరిగి స్వాగతం. మీరు చూస్తుంది ఉత్తరాఖండ్లో బద్రీనాథ్ జాతీయ రహదారి. ఇది తాత్కాలికంగా మూసివేయబడింది. కారణం పాతాళగంగా లాంగ్సీ టన్నెల్ బ్లాక్ సమీపంలో ఈరోజు అతి భారీ కొండచరియలు విరిగిపడ్డాయి. ప్రస్తుతం బద్రీనాథ్ జాతీయ రహదారిపై పాతాళగంగా లాంగ్సీ టన్నెల్ సమీపంలో కొండపై నుండి కొండచరియలు విరిగిపడటంతో రహదారి తాత్కాలికంగా నిలిపివేయబడినది. ఆ దృశ్యాలనే మీరు చూస్తున్నారు.
ये देखिए कितना
సాధారణంగా భారీ వర్షాలు పడిన తర్వాత కొండచరియలు విరిగిపడడం అనేది సర్వసాధారణం. కనుక ఈ హైవేలో ప్రయాణించేటప్పుడు ఈ వర్షాల తర్వాత ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్త వహిస్తూ సమాచారం తెలుసుకొని ప్రయాణం చేయడం చాలా సురక్షితం.
तो क्या हो जाए कुछ पता नहीं है।